Hi friends, good morning. అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి వీడియో ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. నేను మార్నింగ్ 6 o'clock లేస్తాను. అప్పటి నుండి ఇంకా 10 వరకు ఇంకా చకచక అన్ని పనులు చేసేస్తానన్నమాట. ఎందుకంటే మా వారు షాప్కి వెళ్తారు. సో నేను బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా పిల్లలకి టిఫిన్, ఇంకా బాక్స్ కూడా అప్పుడే చేసేస్తాను. అందుకని చెప్పేసి 10 వరకు నాకు చాలా బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా 10 తర్వాత ఇంకేం పనులు ఉన్నాయో మిగతా పనులన్నీ చేసేస్తూ ఉంటాను. అంటే ఇలా స్టిచ్చింగ్ కానీ, ఇంకా వేరే ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి నేను ఆ రోజంతా చూసుకొని ఏ రోజు ఏం పని చేయాలి అనేది ముందే డిసైడ్ చేసుకొని ఇంకా ఆ రోజు ఆ పనులన్నీ పూర్తి చేస్తాను. సో ఈరోజు అయితే ఏం లేదండి, నాకు ఒక శారీ ఫాలు హ్యాండ్ తోటి వేసేది ఉండే, అది వేసేస్తున్నాను అన్నమాట. ఇంకో ఇలా చూడండి, నేను ఎప్పుడైనా కూడా ఇంకో ఇలానే వేస్తాను. నాకు తొందర తొందరగా అయిపోతుంది. మళ్ళీ ఈ ఫాల్ అనేది కూడా శారీకి ముడతలుగా రాదన్నమాట. కింద ప్యాడ్ ఉంటుంది కదా, ఏదైనా ఇట్లా చెక్కలాగా పెట్టేస్తాను. సో అలా పెట్టేసి మనకు చీర వర్క్ చీర, ఇది వర్క్ చీర కాబట్టి మనము హ్యాండ్ తోటే వేయాలి, మిషన్ పైన రాదు కదా, అందుకని చెప్పేసి నేను హ్యాండ్తో వేస్తున్నాను. నాకు ఒక 15 మినిట్స్ పడుతుందన్నమాట ఈ శారీ ఫాల్ వేయడానికి. సో ఇది పైననే వేస్తున్నాను హ్యాండ్తో, కింద అయితే నేను మిషన్ తోటే ఫాల్ వేసేసాను. ఈ పైన వర్క్ వచ్చేసింది అన్నమాట ఈ శారీకి, అందుకని చెప్పేసి పైన మాత్రమే నేను ఇలా హ్యాండ్తో హెమ్మింగ్ చేస్తున్నాను. ఇంకా నాకు ఈ శారీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఉండే, సో అది కూడా నిన్న నేను కంప్లీట్ చేసేసాను. ఇంకా నాకేంటంటే ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ నడుస్తున్నాయి కదా, ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. సో అందుకనే నేను వాళ్ళు వచ్చే వరకు చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే తొందరగా కంప్లీట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ హడావిడే ఎక్కువ ఉంటుంది, వాళ్ళు కొట్టుకోవడం అల్లరి చేయడం ఎక్కువ ఉంటుంది, నన్ను ఏ పని కూడా సరిగ్గా చేయనీయరన్నమాట. అందుకని వాళ్ళు వచ్చే వరకు నేను ఇలాంటి పనులు ఏమున్నా కూడా కంప్లీట్ చేస్తాను.
ఇలా వేయడం వల్ల శారీ కూడా మనకు ఇలా ముడత ముడతలుగా ఉండదు కదా, ఇలా నీట్గా వస్తుంది. చూడండి, శారీ ఫాల్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇదిగో చూడండి ఎలా నీట్గా వచ్చిందో. ఇలా ఫ్రంట్ సైడ్ అయితే చూడండి ఇలా వర్క్ వచ్చేసింది అనమాట శారీ మొత్తం ఇలా బార్డర్కి. సో అవి మిషన్ పైన వేస్తే ఏంటంటే ఇంకా సూది ఉండదు కదా, అసలు దాని మీద మిషన్ పైన పట్ట కూడా పట్టదు. అందుకని ఇలా నేను హ్యాండ్తో వేశాను. ఇంగో ఇలా నీట్గా వచ్చింది కదా. ఇలా ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఇలా శారీస్ కూడా హ్యాండ్తో ఇట్లా వర్క్ వచ్చినవి కూడా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎలా నీట్గా ఉందో. సో ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలైతే చిన్నోడు ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా చాలా రోజులైంది వాళ్ళు ఆటలాడక, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్తున్నా కూడా వాళ్ళు ఇంకో ఇలా చిన్ననాటి ఆటలు ఉంటాయి కదా, గోళీల ఆటలు, ఇంకో అవి ఆడుతున్నారన్నమాట. చూడండి, చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నాం కదా, మళ్ళీ నేనైతే ఈరోజు చూశాను అనమాట ఈ పిల్లల ఆటలు.
అరే గిన్నె పెట్టరా కొన్ని.
నీకేత్తలేదు కానీ ఈరా
ఏ చల్పో
తలసాని.
ఆ గిన్నె చెల్లేద్దాం.
రాజా కోరా నుంచి అని పాట పాడాము.
గక్కలు పట్టుడు కాదు.
వేయాలరా.
అరే ఆడు కూడా ఆగు. జరుగు, వస్తాం, జరుగు. ఇక్కడికి వెళ్ళి కొట్టాను అందరు ఇప్పుడు. వేసింది పోమని.
నేను ఫస్ట్.
నేను సెకండ్. అది ఆపుకో ఆపుకో ఆపుకో. అరే ఆపురా సెకండ్ నేను.
బయట
ఏది మొత్తం ఆడతాము.
ఇప్పుడు నేనే థర్డ్. నేను కొట్టు మరి.
మన గలీలో మస్తు ఆడొస్తాయి.
కొట్టినా కొట్టినా అయిపోయింది. పెట్టుకో పెట్టుకో.
కొట్టినా గోల్ తెచ్చిన. ఆపుకో ఆపుకో
ఇంతలేదా? బయట ఆవు నేను
ఆపుకో ఆపుకో
జరుగు
ఆపుకో.
బయట బయట.
అది
బట్ నేనే ఇప్పుడు నేనే కొట్టినా.
అరే అది మొత్తం ఆడతాను.
అరే ఆగరా, ఇక్కడ జారుతుంది, ఇట్లా జారుతుంది.
అరే ఇటు అద్దురా, జారుతుంది.
బయట షాప్ ఇక్కడే ఆడ మంచిగా ఉంది.
అది ఇక్కడ
అందరు ఆడతాను. బయట
అది నువ్వేనా?
కొట్టురా ఇదే తర్వాత నేను.
ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఇంకా మళ్ళీ స్నానాలు చేసేసి ఇలా టెంపుల్ అయితే వెళ్ళాము. ఇంకా మాకు నవరాత్రులు నడుస్తున్నాయి అన్నమాట. ఇంకా అప్పుడు అయితే దుర్గామాతని పెడతారు టెంపుల్లో. ఇంకా మనకు రేపు ఈరోజు రేపు మార్నింగ్ శ్రీరామనవమి ఉంది కదా, ఇంకా రేపటికి లాస్ట్ అన్నమాట. సో అందుకనే నిన్న నేను ఈ ఇంకా హారతి ఇస్తున్నారు. ప్రతిరోజు ఇలా హారతికి అయితే అటెండ్ అవుతాము. చాలా బాగుంటుందన్నమాట. ఇంటి దగ్గర టెంపుల్స్ ఉంటాయి మాకు. ఇంకా ఏ గుడికి వీలైతే ఆ గుడికి అయితే వెళ్ళొస్తాము. టెంపుల్ అంతా చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా దుర్గామాతనైతే ప్రతిరోజు ఏదో ఒక కలర్ఫుల్ శారీతో ఇలా డెకరేట్ చేస్తారు. చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా నాకైతే అమ్మవారిని అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. నేనైతే టెంపుల్ వెళ్తే అమ్మవారిని ఎక్కువసేపు చూస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. ఇంకా మా పాప చూడండి ఎలా మొక్కుతుందో. ఈ జ్యోతిర్లింగాలు అన్నమాట. నందీశ్వరుడు. ఈవినింగ్ పూట కదా, అందుకని చెప్పేసి ఇలా నీట్గా ఉన్నాయి. లేకపోతే మార్నింగ్ అయితే ఇంకా పూలు ఆకులతో నిండిపోయి ఉంటుంది.
నగలతో ఎంత అందంగా ఉంది అమ్మవారు, చాలా బాగుంది కదా. ఇలా సపరేట్గా పెడతారన్నమాట దేవుడిని, అమ్మవారిని. Thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.